హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. స్పెషల్గా స్పెషల్ అని కాదు, ఈ వీడియో మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసం, అలాగే లైక్ చేయని వాళ్ళ కోసం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనమాట. ఖచ్చితంగా మన ఛానల్ కొంచెం ఫాలో అవ్వండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఏదైనా సాధించగలుగుతాను. కొంచెం మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా నాకు కావాలన్నమాట. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఈ వీడియో మన ఛానల్ ఫాలో అవ్వండి. మీకు వీడియోస్ నచ్చినాయి అనుకుంటే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ గంట అయితే తప్పకుండా ప్రెస్ చేసుకోండి. అలా చేసినప్పుడు నేను పెట్టే వీడియో అయితే మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది అనమాట. చూసినంత వరకు అది స్క్రీన్ మీద కనిపిస్తూనే ఉంటుంది. అది ఒకటి. ఇంకొకటి ఏంటంటే లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు బట్ 200 300 ఈ మధ్య అయితే వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి. చూస్తున్నారు. అవర్స్ అయితే కొంచెం తక్కువ ఉందండి. మన అవర్స్ కోసం అయితే మనం వెయిట్ చేస్తున్నాం అనమాట. కొంచెం మీరు లైక్ చేసినారంటే ఈ వీడియో ఇంకొకరికి అయితే కనిపిస్తుంది అనమాట, ఇంకొకరికి అయితే ఫార్వర్డ్ అవుతుంది. మీరు లైక్ చేయకుండా చూసినారంటే అది వ్యర్థం అనమాట. నాకు ఆ వీడియో అక్కడితోనే ముందుకు వెళ్ళదనమాట. ఎంత మంచి వీడియో తీసినా నాకు మోటివేషన్ అయితే ఉండదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసినారంటే నా వీడియో చాలామందికి వెళ్తుంది. మీతోనే నా ప్రయాణం అండి. మీరు సక్సెస్ చేయాలన్నమాట ఖచ్చితంగా మన ఛానల్లో. మీరు చేసినారంటే ఆ కృతజ్ఞత అయితే ఎప్పుడు మర్చిపోలేండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేస్తే లైక్ చేసి, అలాగే షేర్ చేసి వీడియో ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే ఇంకొకటి ఏంటంటే మన ఛానల్లో ఏమేమి వీడియోస్ వస్తాయంటే వ్లాగ్స్ వస్తాయండి. మా పిల్లలు డైలీ routinevlogs అయితే వస్తాయన్నమాట. పిల్లలతో కామెడీ అలాంటివి చిన్న చిన్న డైలాగ్స్ అలాంటివి వస్తాయి. ఈ మధ్య నేను టైలరింగ్ చేస్తున్నానండి. చిన్న బాబుకి వచ్చేసి 3 years, పెద్ద బాబుకి వచ్చేసి 5 years అనమాట. పెద్ద బాబు స్కూల్ వెళ్తాడు, చిన్నోడైతే ఇంట్లోనే ఉంటాడు. వాడిని పట్టుకొని ఛానల్ ఇలా వీడియోస్ పెట్టుకుంటూ ఇంట్లో అయితే కష్టపడుతున్నాను అనమాట. ఇలా అయితే బ్లౌజులు కుట్టుకుంటూ ఇలా అయితే హార్డ్ వర్క్ చేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే సపోర్ట్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. అది మీ సపోర్ట్ ఉన్నదంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతాను అనమాట. అందుకే నా చిన్న వీడియో అనమాట మీకోసము, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనమాట. నేనంటూ ఎవరు అనేది చూసినారంటే నా ఛానల్ కొంచెం ఫాలో అయినారంటే అందరికీ తెలుస్తుందన్నమాట. నా పేరు భారతి అండి. ఈ పదం ముందే చెప్పాల్సింది, ముందేం చెప్తున్నాను. నిజం టెన్షన్ ఎక్కువ నాకు. గబగబ మాట్లాడాలనుకుంటా కానీ ఆ గబగబలో అన్నీ మర్చిపోతాను అనమాట.
నా పేరు భారతి, నాకు ఇద్దరు పిల్లలు అనమాట. ఇలా చిన్న పల్లెటూరు అమ్మాయిని. అలాగే చిన్న చిన్న న్యాచురల్ వీడియోస్ అనమాట. మన ఛానల్లో హెవీగా ఏముండవు, చిన్న చిన్న వీడియోస్ పెట్టుకుంటూ పిల్లలతో ఇలా సాగిపోతుంది అనమాట నా ఛానల్, నా పరిస్థితి. సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you అండి. మీ సపోర్ట్ ఖచ్చితంగా నాకు కావాలి, ఖచ్చితంగా ఇస్తారని నమ్మకంగా ఉన్నాను అనమాట. మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుందని ఆ హోప్తోని వీడియోస్ అయితే పెడుతున్నాను అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much. Bye.